ఏం బావ డల్లుగా ఉన్నావు?
ఇంటికి 10K వస్తే కేక్ కట్ చేయలేదని బాధతో పడుకొని ఉంది చింటూ.
ఏం చేద్దాం మరి? అక్కకి సర్ప్రైజ్ ఇద్దామా? కేక్ తీసుకురా నేను పోయి.
తీసుకొచ్చేసి.
Just let's go. ఇలా అక్కకి పెద్ద సర్ప్రైజే ఇచ్చేద్దాం. బా బా
తెచ్చావా చింటూ?
అక్కేడుంది?
పడుకొని ఉంది.
అక్కని లేపేద్దాం, కేక్ కట్ చేపిద్దాం. దావతే నైట్ దావతే, కేక్ కట్ చేపిద్దాం.
సెలబ్రేట్ చేద్దాం,
దావతే నైట్ దావతే.
సెలబ్రేట్ చేద్దాం.
యా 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 వచ్చేసి వచ్చేసి వచ్చేసి.
ఓయ్
చెప్పు, ఏందిరా? కేక్ నా కోసమేనా?
నీకోసం కాదు, మన సబ్స్క్రైబర్ కోసం.
చాలా బాగుంది.
దా కేక్ కట్ చేద్దాం. Let's go guys.
Sir sir sir, ఏంటి సార్ అది?
Go guys. Come on guys, cake cut చేపిద్దాం.
పట్టుకో చెయ్యి, నీ సపోర్ట్ ఉండాలి. నువ్వు అస్సలు అనుకోలే ఫ్రెండ్స్ ఇంత బాగా కేక్ తీసుకొస్తారనేసి. నేనైతే చాలా హ్యాపీ ఇంత బాగా కేక్ తీసుకొచ్చినందుకు. Thank you అండి. Okay, thank you so much friends. 10K followers వచ్చినందుకు అసలు అనుకోలే మీరు ఇంత బాగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి.
ఇట్లా కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంతగానో సబ్స్క్రైబర్.
మాకు ఇంత పైకి ఎదుగుతుంది నాకు తెలియదు.
నా తెలిసి అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంతగానం రీచ్ అవుతారని, ఇంత వ్యూస్ వస్తాయని, నేను లైక్స్ వస్తాయని అసలు నేను కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇంత ఛానల్ ఇంతగానం ఎక్కడికో లేస్తుందని నాకు.
నేను ఎంత
Hey guys, thank you guys ఇలా సబ్స్క్రైబ్ చేసినందుకు, లైక్ చేసినందుకు, షేర్ చేసినందుకు. ఇంకా మీకు ఇంకా ఇంకెన్నో కంటెంట్లు కావాలన్నా, లైవ్లో ఫన్ కావాలన్నా మీరు ఈ ఛానల్ని Shyampavani2024ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తోటి ఫ్రెండ్స్కి ఒక 10-15 మంది పంపించండి. మా ఛానల్ చూసినందుకు చాలా thanks, thank you so much.
కొంచెం జలుబు వచ్చింది ఫ్రెండ్స్ మామకి, కొంచెం చూసుకోండి.
నిజంగా జ్వరం వచ్చిందని. ఓకే ఏ గాయస్, మీకు ఎన్ని డౌట్ ఉన్నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మీకు
చలో,
హ్యాపీ బర్త్డే కాదా?
బర్త్డే కాదు, కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్.
ఆగురా, తీస్తా ఆగురా.
లేపుతున్నా దాని కేక్ని.
ఫస్ట్ మనోళ్ళకి పెట్టాలిరా ఇంత సపోర్ట్ చేసినందుకు.
స్పూన్
ఫస్ట్ నా సపోర్ట్ ఫ్రెండ్స్, తర్వాత మీ సపోర్ట్.
నీ అమ్మ ఆగుతలేరు వీళ్ళు. Friends thank you friends. మీకు కూడా friends thank you so much.
అందరు ఫోన్ నెంబర్లు పెట్టండి ఫ్రెండ్స్. గూగుల్ పే అయితే 500.
నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఈ కేక్ మీకోసమే. Thank you అండి.
కానీ మేము తింటాం ఫ్రెండ్స్.
ఇలానే నన్ను సపోర్ట్ చేస్తుండండి. ఇది 10K కాస్త, ఇది 10K కాస్త 100K కావాలి.
వెనకనే కొంచెం చిట్టి ఊబా.
మీ తలకాయలు ఊగి కింద పడతాయి ఎక్కువ ఎక్కువ ఉపకిరి. చూసారా ఫ్రెండ్స్, నేను మీకోసం పెడుతున్నా, ఒక్కరు కూడా నా కోసం కేక్ పెట్టట్లే ఫ్రెండ్స్. చూసారా?
కేక్ ఇస్తేనే కదా పెట్టేది.
ఇది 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 వీళ్ళు.
నీ చేతిలో పెట్టుకున్నావు ఫ్రెండ్స్.
నా కేక్ నేనే తింటా.
ఇంత కకృతి ఉండొద్దు ఫ్రెండ్స్, మేము పెడతాం ఫ్రెండ్స్. వద్దులే, నువ్వు తిన్నావు కదా, తర్వాత పక్కన పెట్టు.
నేను పెడతా.
చిన్నగా, అది కేకు నాకు అదొద్దు. చూడు పెడతాను, వీడే తింటుండు చూడు. నాకు వద్దు అది అది అది
ఎందుకు ఫ్రెండ్స్?
ఏదో చెప్పు.
చెప్పు, ఏది కావాలో కోరుకో.
చేయి పట్టుకోరాదు. అరే మొత్తం అంటిస్తాను జ్యూస్ చేసినట్టు చేస్తాను వాడు. ఛీ, లే లే, దాన్ని నాగి నాగిపో.
నేను పెడతా
స్పూన్ తీసుకురా చాయ్.
Okay friends, bye friends.
ఎంత కక్కుర్తిలాగా ఉన్నారు ఏంటి ఫ్రెండ్స్ అనుకుంటున్నారా? కాదండి, నా మీద ప్రేమతో అండి, నా మీద ప్రేమతో అండి.
3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి. 3 రోజులు అవుతుంది ఫ్రెండ్స్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి. ఏదో అట్లా బిల్డప్ చేసింది తప్ప
తీసేశారు, పరువు తీసేశారు. యాక్చువల్గా నేను ఇది ఎప్పుడో
లేదు ఫ్రెండ్స్. యాక్చువల్గా మాకు బిజీ టోటల్లో ఈవెనే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేది. ఏదో సర్ప్రైజ్ అన్నదాన్ని మేము అట్లా బిల్డప్ చేసినాం, కానీ మాదేం లేదు, అసలు గుర్తు కూడా లేదు. ఈవెనే చేయరు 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 అంటే కేక్ తెచ్చుకుంటే చేసినాం. నాట్ ఇల్లు వాళ్ళు మేము వచ్చిట్టు. నువ్వు కూడా చెప్పుకో. మా అక్కనే ఫోన్ చేసి మరీ పిలిచి కేక్ కట్ చేయించుకున్నది.
నువ్వు కూడా రా, పక్కకి రా.
చెప్పు.
పట్టుకోరా, బరువు అవుతుంది కేకు.
మా అక్కనే ఫోన్ చేసి మరీ పిలిచి కేక్ కట్ చేయించుకున్నది ఫ్రెండ్స్. నాకు సంబంధం లేదు ఫ్రెండ్స్.
ఇది
అదొక హఠాత్ పరిణామం.
ఆగు, చెప్పు.
ప్రిపేర్ కాదు స్పీచ్.
లే చెప్పు.
ఇది
ఏదది కేకా?
ఇదే ఈ కేక్ కేక్ కేక్.
ఇదంటే ఎవరురా అది?
యాక్చువల్లీ ఏమైందంటే
ఏమైంది నీకెలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది. కంగ్రాచులేషన్స్. 10K కాస్త 15K అయ్యి, 15K కాస్త 20K అయ్యి, తర్వాత మాకు పార్టీ ఇచ్చేంత అయ్యి, మేము ఇంటికాడ కూర్చుంటే తినబెట్టే అంత అయ్యి, నువ్వు ఎంత మంచిగా ఎదిగి మమ్మల్ని సాధాలని కోరుకుంటూ ఓవర్ టు మైక్ చింటికి ఇచ్చేస్తున్నా. మిగతాది ఆయన స్పీక్తాడు, నా స్పీక్ కూడా సరిపోయింది. మీరు లైవ్ మేట్స్ కాబట్టి ఎక్కువ స్పీక్తాడు కొంచెం. ఫ్యాన్ ఫాలోయింగ్ పావన్ గారి తర్వాత మన చింటూ గారికి ఉన్నాడు. ముఖ్య అతిథిగా ఈరోజు కేక్ కటింగ్ పిలిచినందుకు ఆయనను 4 మాటలు మాట్లాడి మాటలు రావట్లేవు.
ఈ ఆనందంలో మాటలు రాలేక ఏడవకురా, చెప్పురా. ఏడవకు ఏడవకు
నువ్వు ఇటు వెనకాల ఇట్లా
ఏడవకు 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 ఏడవకు, చెప్పు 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 చెప్పు.
సంతోషం లోపల కావాలి ఫ్రెండ్స్.
చెప్పు, ఏడవకు చెప్పు.
యాక్చువల్గా కేక్ కూలిపోతాను ఫ్రెండ్స్, కొంచెం టైం ఇస్తే లోపల పెట్టుకుని
చెప్పు చెప్పు
అయితే ఏమైందంటే మనం ఎలా
బాత్రూమ్ పోయిన.
చెప్పు. మా ఆయన అడుగుదాం అనుకుంటున్నా ఏంటంటే నీ ఫీలింగ్ ఏంటి? నాకు 10K వస్తారనుకున్నావా?
అసలు ఇట్లా అనుకోలేదు ఫ్రెండ్స్, నేను కళ్ళలో
తలకాయ
ఇంత దారుణం.
కూడా అనుకోలేదు ఫ్రెండ్స్. ఇక తప్పలేదు ఫ్రెండ్స్, కేక్ కోల్పోతాం ఫ్రెండ్స్.
కేక్ గురించి కాదు, నాకు సబ్స్క్రైబర్స్ గురించి చెప్పు.
ఇది చాలా ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఇంకా నన్ను యాడ్ చేస్తుంది తర్వాత అన్ని ఫ్రెండ్స్.
ఫీలింగ్ చెప్పమన్నా, నీకు ఎలా అనిపిస్తుందో చెప్పు.
ఫీలింగ్ నాకు చాలా ఫీలింగ్స్ ఫ్రెండ్స్.
ఫీలింగ్స్ మర్చి జేబులో పెట్టుకొనేసి సబ్స్క్రైబర్స్ గురించి చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు లైక్ చేయండి, అన్ని వీడియోలు అన్నీ చూడండి.
అవుతుందిరా అబ్బా,
హే గాయ్స్,
ఏం చేస్తాను అది? ఆన్లోనే ఉండు, ఆన్లోనే ఉండు.
కట్ చేయి, కట్ చేయి.
అసలు
ఎట్లా తీయాలి చెప్పు ఒకసారి.
అసలు అమ్మ గట్టిగా అమ్మ చూడండి, అసలు బురాన అయిపోయినా, అసలు పిచ్చిదాన అయిపోయినా అయితే అసలు కేక్ తెస్తా అనుకో అని అట్లా చెప్పు.
సరే
పావని పాడాలంటారా బాబు.
సరే
స్టార్ట్ చేయి మళ్ళీ ఫస్ట్ కాన్స్.
ఆగు. అరే చి ఒర్రే నీ అమ్మ గలీజ్ చెయ్యకురా, గిట్లా చేస్తాడు నాకు ఎక్కువ.
స్టార్ట్.
అరే నాకు 10K వచ్చినందుకు నీకు ఎలా అనిపిస్తుంది, నీ ఫీలింగ్ ఏంటి?
యాక్చువల్లీ నేను అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా కేక్ కట్ చేస్తాం. మా అక్క నాకు ఫోన్ చేసి ఇట్లా పిలిపిస్తా ఇట్లా చేద్దాం అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్ అయిపోయింది ఇది. ఇంకో హైలైట్ ఏంటంటే ఇది పైనాపిల్ ఉంది కేకు, వేరే లెవెల్ ఉంది, మంచిగా ఉంది.
మీరు కూడా పైన ఆపిల్ బుక్ చేసుకోండి ఎప్పుడైనా కావాలంటే.
50
కేక్ ప్రమోట్ చేస్తారా, మీ అక్క ప్రమోట్ చేస్తారా? రా చక్కగా ఏదో ఒకటి.
బాగుంది కేక్, బాగుంది.
అరే కేక్ గురించి అడగలేదురా నాయన, 10K కదరా.
10K కదా సబ్స్క్రైబర్స్ అందరూ.
అది చెప్పు ముందు గాడిద కేక్ గురించి. ఇది అయ్యి ఇట్లా షార్ట్ చిన్నది. అరే మరి
10K కదా సబ్స్క్రైబర్లు అంటే ఎట్లా ఏమైందంటే
ఎందుకురా ఏమన్నా చీమలు కుడుతున్నాయా చెప్పరాదురా.
ఫస్ట్ మా అక్క కేక్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంది.
అరే కేక్ గురించి అడగలేదురా నాయనా, నా గురించి చెప్పురా.
నా గురించి చెప్పండి మీరు. మా అక్క మంచిది ఫ్రెండ్స్, నేను ఇంటికి వచ్చినప్పుడు అన్నం పెడుతుంది ఫ్రెండ్స్, కోడిగుడ్డు కూడా ఉడకబెడుతుంది ఫ్రెండ్స్, ఇట్లా చెప్పు. అట్లా
ఏంది మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫస్ట్ కానీ
సరే సర్లే ఇక నేను ఆయనకు
మా అక్క రివ్యూ చేస్తుంది, మీకు మీషోలో కూడా దొరుకుతుంది, ఇన్స్టాలో కూడా దొరుకుతుంది.
అరే ఏంట్రా మీ
హే గాయ్స్, కేక్ చాలా అద్భుతంగా ఉంది. కొంచెం లైవ్ అయిపోతే కేక్ తినేద్దాం guys.
friends, thank you so much friends, ఇంతగా సపోర్ట్ చేయలేదు ఫ్రెండ్స్.
Okay bye.
మా వాళ్ళు కేక్ తెస్తారని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్.
మొక్కలు చూపెట్టు ఫ్రెండ్స్.
అలా స్టార్ట్ చేయి ఫస్ట్ కానీ.
ఫ్రెండ్స్ అస్సలు అనుకోలే ఫ్రెండ్స్ వీళ్ళు ఇంత బాగా యాక్టింగ్ చేస్తారని.
స్టార్ట్ చేయి మళ్ళీ ఫస్ట్ కాంచి.
Direct clip.
Sure.
Short.
First కాంచి.
ఫస్ట్ గా చేయి.
ఓ,
నేను ఎమ్మెల్యేలు ఏం చేస్తలేరు అసలు. నేను అనుకోలేదు అసలు. వార్డు నెంబర్ కూడా కాలేదు.
ఎవర్రా మీరు అంతా ఇట్లున్నారు?
మీ అక్క కొత్త నువ్వెందుకు అంత ఫీల్ అవుతారో నాకు.
ఇస్తుండు. నువ్వు నెక్స్ట్ నీ ఫీలింగ్ ఎలా ఉందో నువ్వు చెప్పవా?
అసలు ఈ కేక్ ఇట్లా పోగొడుతుంది అనుకోలేదు ఫ్రెండ్స్. కట్ ముందు కేసులు ఇంత పర్ఫార్మెన్స్ ఇచ్చి కేక్ ఏ కట్ చేసింది ఫ్రెండ్స్. షాక్ లేనట్టు ఒకటి తెచ్చినాం ఫ్రెండ్స్, అయినా కూడా కకృతి పడి చేతితో కట్ చేసుకున్నది.
ఇప్పుడు దాంట్లో
సరే, కేక్ కట్ చేసినాక చెప్తాలే మళ్ళీ. Thank you so much. ఇంతలాగా సపోర్ట్ చేస్తారు అనుకోలేదు, సపోర్ట్ చేశారు. చాలా తక్కువ టైంలో ఎక్కువ ఫాలోవర్స్ వచ్చారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నా బ్యాక్ సపోర్ట్ మా ఆయన గారు.
శ్యామ్ రాజ్ ఫ్రెండ్స్, వీళ్ళ హస్బెండ్ని.
Shyampavani2024. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మేము ముందుకి చాలా మంచి కంటెంట్తో మళ్ళీ వస్తాం ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి. Thank you, thank you for watching my videos.
Subscribe friends.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.